తల్లిని ఏదో అనేశారు, నా తల్లిని అంటారా? అందు గురించే నేను రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాను, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విడిచిపెట్టను అని చెప్తున్నాడు.
ఈ ఎర్ర బుక్ చూస్తే ఎందుకు మీకు ఉచ్చబడుతుందో నాకైతే అర్థం అవట్లేదు.
అసలు ఇవాళ చిన్నబాబు గారికి ఒకటే చెప్తున్నాం,
ఏం పీకుతావు? బాబు గారిది పీకుతావా? లోకేష్ బాబుది పీకుతావా?
బాబు నువ్వు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విర్రవీగుతున్నావు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని నాయకులు గాని ఒక రాజ్యాంగం రాస్తే నువ్వు గాని నీ నాయకులు గాని నీ కార్యకర్తలు గాని నడి రోడ్డు మీద.
ఎవరు? ఓ సంపెంగి గారు మీరా? గుంటూరు కారంలా ఒక డైలాగ్ ఉందండి. ఒక టైం అయిపోయిన తర్వాత ఇంటికి ముందు కట్టిన మామిడాకులైనా రాలిపోవాలా, లేకపోతే ఆ కిచ్ కిచ్ సౌండ్ ఉంటది, చాలా డిస్టర్బెన్స్ చేస్తది అని. అట్లనే ఒక ఏజ్ అయిపోయిన పొలిటీషియన్స్ లాంటి మీరు కూడా ఏదో ఒక ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. ఈ టైంలో ఏదో పెద్ద పెద్ద డైలాగులు కొట్టి ఈ ముండ బెదిరింపులు బెదిరించకండి. ఈ ముండ బెదిరింపులు బెదిరించకండి. మీ ఉడతూపులకి మీ బెదిరింపులకి భయపడేటోళ్ళు ఎవ్వరు లేరు. ఇక రాజ్యాంగం రాస్తారంట, రాజ్యాంగం రాయాలంటే చదువుకొని చావాలి. మీ దాంట్లో కూడా చదువుకున్నాడు, అందరు నిశానిగాలే కదా.
అంతేగా అంతేగా.
అందుకే రప్ప రప్ప పుప్ప పుప్ప అంటుర్రు. మీ రప్ప రప్పకి భయపడేది లేదు, మీ ముండ బెదిరింపులకి భయపడేది లేదు. ఎన్నిసార్లు చెప్పాలా? ముందు బీపీ గోళీలు వేసుకోరు. జై హింద్.